ఇప్పటిదాకా అన్ని తోటలు చూపెడతా ఉన్నారు, మీ తోటను కూడా చూపెట్టండి ప్రశాంత్ అన్న అని చెప్పి అడుగుతూ ఉన్నారు. కాబట్టి నా పైరుని కూడా చూపెడదామని చెప్పేసరికి ఇక్కడ చూసిన సేమ్ ఇలాగే కాయడం జరిగింది. కాకపోతే కొంచెం ముంత తుఫాన్ వల్ల ఆ తాళైనవి కింద పడ్డవి అయితే, సో అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. దగ్గర దగ్గర గణపలతోటి కొమ్మ కొమ్మకు
దూరంగా దూరం చేయి, దూరం చేస్తే చెట్టు మొత్తం కనబడుతుంది.
మంచిగా కనిపించేసాయి. సో ఆ ఉన్నటువంటి కాయలు ఇంకా మనకు రెడ్ ఫ్రూట్ అయ్యి వస్తే మనకు బాగా కనిపిస్తుంది.
ఓకే.
సో చూడండి ఈ గణపులు ఎలా కాస్తా ఉన్నవి. ఏదో ఒకటే సింగిల్ సింగిల్ కొమ్మ. నేను వేసినటువంటి వెరైటీని కూడా మీకైతే చెప్పడం జరుగుతుంది.
చేది.
చూడండి ఈ దగ్గర గణపులతోటి ఎలా కాస్తా ఉందో. తో నిమిషం తోట అంతా కూడా మొత్తం ఇలాగే ఉంది, కనిపిస్తుంది కదా గుట్ట, అది మా యొక్క పొలం పక్కన ఉన్నటువంటి. చూడండి ఏ కొమ్మ చూసినా అలాగే ఉందన్నమాట. మనం చెప్పేటువంటి మంది ఇలా ఉండకపోతే రైతులు కూడా నమ్మరు కాబట్టి సో ఇలా నేను చేసి చూపిస్తానని చెప్పా కదా.
ఓకే.
వర్షం రాకపోతే ఇంకా బీభత్సంగా ఉండేది అనమాట. సో ఒకసారి ఫుల్ వీడియో తెలుసుకుందాము. అండి పెద్ద మనిషి ఎలా ఉంది తోట? ఓ పెద్ద మనిషి తోట ఎలా ఉంది?
చెప్పు. బాగానే స్వామి.
బాగానే ఉందా? మా తాత ఒకటే ఏడుపు, తీసుకెళ్ళి చూపి చూపిరా చూపిరా అని. నేనంటే అతను మందులు చెప్పట్లేదంట, ఆయన కొట్టు. సో ఇక పాయింట్లోకి వెళ్ళేసరికి నేనేమంటా ఉన్నానంటే ఇప్పుడు మనకు December almost January first week వరకు అయితే మందులు స్ప్రే చేసుకుంటూ ఉంటాము. అంతా కూడా ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో వచ్చేసరికి ఎర్రనల్లి, పూతల పురుగు, అలాగే పడవ ఆకారంలోకి వచ్చి బాగా ముడతల లెక్క ముడుచుకొని ఉన్నాయని చెప్పి అడుగుతూ ఉంటారు కదా.
క్లోజ్.
వాళ్ళ కోసం కరెక్ట్ ఐదు ఐదు బెస్ట్ కాంబినేషన్లు కలిపి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క వీడియోలో ఐదు కాంబినేషన్ల గురించి చెప్తా ఉన్నాను. సో మొదటిది వచ్చేసరికి ఎవరైతే రైతులు బాగా పడవ లెక్క, నేను ఆ పక్కన ఫోటోలు కూడా పెడతా, పడవ లెక్క ముడతలు వచ్చేసరికి అలాగే కొసలు మాడిపోయినట్టుండి కొంచెం రికవరీ కాని స్టేజ్లలో ఉన్నట్లయితే దాన్ని నీమాయిల్ టెన్ థౌజండ్ పదివేల పీపీఎం వేప నూనె, దానితో పాటు సైపర్మిత్రిన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ రెండిట్లో కొంచెం మనకు గ్రోత్ వచ్చేటట్టు గ్రోత్ ప్రమోటర్ ఒకటి యాడ్ చేసుకుందాము. ఏదైనా సరే గ్రోత్ బాగా వచ్చేది యాడ్ చేసుకోండి, ఆ తర్వాత ఒక స్టేజ్కి వస్తుంది అనమాట. సో ఇప్పుడు కనుక మనము ఐదు స్ప్రేల గురించి చెప్తానన్నా కదా, ఈ ఐదు స్ప్రేలలో జనవరి ఫస్ట్ వీక్ వరకు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
అరుణ్.
ఐదు స్ప్రేలలో మొదటి స్ప్రే వచ్చేసరికి మనకు జానీ అంటే fipronil eighteen point eighty seven percent. నేను మీకు ఒక టెక్నికల్ అవగాహన కోసమే చూపెడతా ఉన్నాను. నా దగ్గర ఇదే అయితే అవైలబుల్ ఉంది కాబట్టి మీకు టెక్నికల్తో సహా చెప్తా ఉన్నాను. ఇది దొరకకపోతే అది, అది దొరకకపోతే ఇది. తర్వాత బైఫెంత్రిన్ అనేది ten percent E C, fipronil and bifenthrin ఇవి రెండు కలిగిన టెక్నికల్ మొదటి స్ప్రే చేయండి. ఇవి స్ప్రే స్ప్రే చేసిన ఐదో రోజుకి తర్వాత మనం చెప్పేటువంటివి కూడా మూడు రోజులు కూర్చొని అంతా ఏది చెప్తే బాగుంటుంది, ఈ నెల మొత్తం ఒక ఎనిమిది నుంచి పది క్వింటాల కాప్ సెట్ చేద్దామనే ఉద్దేశంతో నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇటు చూపించు, తర్వాత తోట చూపించు, నాకెళ్ళి చూపించు, ముందు వాళ్ళకి మందులు అర్థం అవ్వాలి. ఇప్పుడు చెప్పుకున్నాము మనము ఏమంటారు అది బైఫెన్ త్రీ నను జానీ, అవి రెండు కాకుంటే ఆర్ ఆల్టర్నేటింగ్గా. సో కునోచి ట్రాక్టర్ బ్రాండ్ వారి కునోచి అనమాట. కునోచి తర్వాత ఇండ్యూరర్. ఎర్రనల్లి బాగుంది ఇంకా కొసలు మాడిపోతున్నవి అనుకుంటే కునోచితో పాటు మన కోరమండల్ వారి ఇండ్యూరర్ ఒకసారి ఆల్టర్నేటింగ్గా పిప్రోనిల్ జానీతో కానీ ఏదైనా పిప్రోనిల్, పిప్రోనిల్తో కునోచి లేదా పిప్రోనిల్తో ఇండ్యూరర్ ఏదైనా కాంబినేషన్గా. సో ఈ కునోచి తోటి మనకు ఇవి రెండు. సో కునోచి తోటి ఏ దశలో ఉన్నటువంటి నల్లి కూడా పిల్ల దశ, గుడ్ల దశ, తల్లి దశ, అన్ని దశల నల్లుల్ని కంట్రోల్ చేస్తుంది. కొన్ని మనం స్ప్రే చేస్తాము, అది కొంతవరకు నల్లి వరకే పనిచేస్తుంది కానీ పిల్ల గుడ్ల దశ వరకు పనిచేయదు. సో వాటి కొరకు నేను ఆలోచించి మూడు రోజులు కూర్చున్న తర్వాతనే ఈ డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. కునోచి పిప్రోనిల్ లేదా ఇండోరరు పిప్రోనిల్ అనమాట. సో ఇవి మొదటి స్ప్రేగా మనం చేసుకున్నట్లయితే సరిపోతుంది. అలాగే ఇంకొక ఆప్షన్ ఒకటే, ఇది మొదటి స్ప్రేనే మనం చెప్పేది, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది. అలాగే జానీ పిప్రోనిల్ అండ్ మనకు ఓబెరాను ఓబెరాన్ ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి. మూడు చెప్పా మొదటి స్ప్రేలో మూడు మీకు నచ్చింది ఏదన్నా. సో మూడు మూడు కూడా తీసుకో, మూడు తీసుకోమని చెప్పట్లేదు, మూడిట్లో ఏదో ఒకటే ఇన్ని గురించి చెప్తా ఉన్నాను. ఇప్పుడు మనము నల్లుల్ని కంట్రోల్ చేసుకున్నాము. ఇంకా మనకు సెకండ్గా వచ్చేసరికి ఆరో రోజుకి పూతల పురుగు బ్లాక్ త్రిప్స్కి అలాగే ముడతకి అండ్ మనకు కొంచెం మైక్రోన్యూట్రియన్స్ లాంటి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్. ఇప్పుడు షిన్వా లేదా గ్రాషియా రెండు ఒకటే. షిన్వా ట్రాక్టర్ బ్రాండ్ వారి షిన్వా, అలాగే ఇమ్డాక్లోప్రైడ్ థర్టీ పర్సెంట్, ఇది అంతే ఇమ్డాక్లోప్రైడ్ థర్టీ పర్సెంట్, అలాగే ట్రాక్టర్ బ్రాండ్ వారి షిన్వా, దీంతో పాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, ఇవి మూడు కలిపి కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, ఇప్పుడు ఈ నెల ఒకటే కాబట్టి మనం స్ప్రే చేసేది. ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి. అప్పుడు మనం నల్లులు కంట్రోల్ చేసుకున్నాం, ఇప్పుడు పూతల పురుగుకి కంట్రోల్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇప్పుడు మనకి ఎలాంటి సమస్య ఉండదు. సో ఇప్పుడు ఇది మేజర్ డోస్ ఏంది, మేజర్ వీడియో ఏంటంటే ఇది ఒక్కటే అనమాట. ఇది రెండో స్ప్రేగా చేసుకుంటూ ఉంటాను. అండ్ చాలా వరకు కూడా మధ్య మధ్యలో అయితే చాలా వరకు కూడా నీమ్ ఆయిల్ వాడటం కంప్లీట్గా మర్చిపోయారండి. మన కోరమండల్లో ఇండికా ప్యారీ అనేది టెన్ థౌజండ్ పీపీఎం ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో సరిపోతుంది. నీమ్ ఆయిల్ నెలకొకసారైనా వాడితే బాగుంటుంది. ఈ నీమ్ ఆయిల్లో ఎప్పుడైనా కూడా ఒక గ్రోత్ ప్రమోటర్ వేసి స్ప్రే చేసుకోండి. ఇది మూడో స్ప్రేగా మనం చెప్పుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు నీమ్ ఆయిల్ అండ్ ఏదైనా గ్రోత్ ప్రమోటర్ మూడో స్ప్రేగా కంప్లీట్గా అయిపోతుంది, టెన్ థౌజండ్ పీపీఎం అనమాట. సో ఇప్పుడు నాలుగో స్ప్రే వచ్చేసరికి మనము నాలుగో స్ప్రే వచ్చేసరికి ప్రజెంట్ ఎందుకు చెప్తా ఉన్నామంటే కీఫన్ టోల్ఫెన్ ఫ్రాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్.
కీఫన్ అంటే అందరికీ తెలుసు కదా, పిఐ కంపెనీ వాళ్ళది. సో అందులో ఈ టెక్నికల్ వచ్చేసరికి టోల్ఫిన్ ప్రాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్, దానితో పాటు మన ఈ పోర్షన్ అన్నమాట సుమిటోమో కంపెనీ వారి పోర్షన్, ఇవి రెండు కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ పోర్షన్లో ఎటో ఎటోఎక్సోజోలైన్ అబామాక్టిన్ రెండు ఉంటుంది. సో తర్వాత ఇది వద్దనుకుంటే ఆల్టర్నేటివ్గా కీఫన్లో అకియో, నిచ్చెన్య వారి ఈ అకియో, ఈ అకియోలో వచ్చేసరికి ఫెన్ఫ్లోఫాక్స్మేట్ అనే ఫైవ్ పర్సెంట్ టెక్నికల్ ఉంటుంది అనమాట.
నల్లికి
ఇవి రెండు కీఫను ప్లస్ ఇవి అకియో, ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి.
నల్లికి
తర్వాత ఆల్టర్నేటింగ్గా కీఫన్తో పాటు ఒకవేళ నాలుగో స్ప్రే అది కా చూడండి, మీరు ఒక వీడియోలో గమనించారో లేదో చూస్తూ ఉన్నారా, అన్నిటినీ బేస్ చేసి అన్నిటినీ కలిపి అన్నిటినీ కవర్ చేసే విధంగా చెప్పుకుంటా వస్తున్నాము.
ఒకసారి ట్రై చేయండి.
కీఫన్తో పాటు పెగాసస్, పెగాసిస్తో పాటు మన ఏరీస్ వారి అగ్రిప్రో కానీ ఫార్ములా ఫోర్ ఏదైనా మీ ఇష్టం అనమాట. అగ్రిప్రో అనేది ఏదైనా మీ ఇష్టం అది. ఇవి మూడు. సో నాలుగవ స్ప్రేగా అయితే మనం ఇవి ఐదు ఐదు రోజుల గ్యాప్లలో మనం చేసుకునేటువంటి స్ప్రేలు అనమాట. సో ఇంకా మనకు ఇంకా ఐదో స్ప్రేగా చివరి స్ప్రే అనమాట. చివరి స్ప్రే వచ్చేసరికి మనకు ఏదైనా ఆల్టర్నేటింగ్గా చెప్తా ఉన్నా, నేను ఇది స్ప్రే చేశాను మరి ఎట్లా అని చెప్పి అడుగుతూ ఉంటారు కాబట్టి ఒకటి కాకపోతే మూడు అన్నట్టుగా నేను మూడు మూడు కలిపి చెప్తా ఉన్నాను. మన ఇండోఫిల్ వారి అలాక్టో ఇటు చూపించు చిన్న ఇండో ఇండోఫిల్ వారి అలాక్టో అలాక్టో అండ్ సీజ్మైట్, ఇవి రెండు కూడా తల్లి పిల్ల గుడ్ల దశ పురుగుకి అలాగే అన్నిటికీ పనిచేస్తుంది అనమాట. అలాక్టో అండ్ సీజ్మైట్ అయితే ఎర్రనల్లికి పనిచేస్తుంది, పొతుల పురుగుకి, ముడతకి, నల్లికి నీట్గా సాఫ్ట్గా వచ్చేస్తుంది అలాక్టో సీజ్మైట్ తోటి. అలాగే అది కాకపోతే బ్రోఫ్రియా, మన పిఐ కంపెనీ వారి బ్రోఫ్రియా, బ్రోఫ్రియాతో పాటు ఏదైనా నల్లి మందు అంటే అబాసిన్, అబామాక్టిన్ అనే టెక్నికల్, ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి. తర్వాత వచ్చేసరికి మనకు పూతలు వస్తాయి, బాగుంటవి. ఆ పూతలు టాపింగ్ కాకుండా ఉండాలి స్పైనోసాడ్ అంటే డెలిగేట్ కానీ ట్రైసర్ కానీ అందులో ఏదైనా గ్రోత్ ప్రమోటర్ లేదా ఫార్ములా ఫోర్ ఇట్లాంటివి కలిపి డెలిగేట్ అనేది ఒక్కసారన్న ట్రైసర్ కానీ డెలిగేట్ కానీ మనకు పూత మీద ఉన్నప్పుడు ఒకసారన్న ఆడిస్తే బాగుంటుంది అనమాట, క్రాప్ సెట్ అవుతుంది. ఇది ఐదు స్ప్రేలు మనం ఎందుకు చెప్పుకున్నామంటే ఐదు కూడా అన్నిటినీ కవర్ చేసి చెప్పుకోవడం జరిగింది. సో చూడండి ఇలా ఇప్పుడు నా ఉన్న పైర్లలో మనము జనవరి టెన్ వరకు కొంచెం ముందు కూడా చూపిద్దాము ఒకసారి.
కిందకు పోదాం. నీట్గా ఉన్నాయి ఆకులు, సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయి చూడండి.
నీట్ చూ చూడు ఒకసారి అటు కూడా చూపించు బ్రదర్, కింద దాకా ఒకసారి మాట్లాడు, మాట్లాడుకుంటూ చూపించుకుంటాము.
ఇదంతా ఆడదాకా పోతుంది కిందకు ఒకసారి ఆకులు
ఓకే,
చెట్లు కూడా చూపించండి.
నీట్గా ఉన్నది.
కాపు కూడా మంచి సెట్టింగు. పైన ఎర్ర నల్లి కూడా
సో మనం చెప్పేటోళ్ళము మనం కూడా మన
చాలా నీట్.
కొసలు మాడిపోతున్నాయి కానీ తోట అసలు కొసలు మాడిపోలే.
తోటని నల్లి నుంచి ముడత నుంచి
చాలా నీట్గా మంచిగా షైనింగ్ అయితే ఉంది, గ్రోత్ మీద ఉంది. అలాగే పూత కూడా వస్తుంది విపరీతంగా. మీరు ఏ
ఒక
అదే కాపు
చెట్టు ఏ చెట్టును చూసుకున్నా కాపు సెట్ అయింది.
క్రాప్ సెట్ అయింది, సెకండ్ క్రాపింగ్
సెకండ్ స్టెప్పింగ్
కాపు సెట్ అయింది. సెకండ్ కాపు
సెకండ్ క్రాప్
కాపు సెట్ అయింది. ఫస్ట్ కాపు సెట్టింగ్ అయింది. ఇప్పుడు సెకండ్ స్టెప్పింగ్ కోసం సెకండ్ కాపు ఇప్పుడు చెప్పేది మందు మనం మనం చెప్పింది.
ఏంది నెల వరకు కాపాడే, నెల వరకు సరిపోయే స్ప్రేలు అయితే చెప్పుకున్నాము. టాప్ ఫైవ్ బెస్ట్ పెస్టిసైడ్స్ ఏదంటే ఇదే అన్నమాట. ఇప్పటి వరకు కూడా నన్ను అడుగుతూ ఉన్నారు, అన్న ఏదైనా ఒక మంచి ఐదు స్ప్రేలు చెప్పండి అని చెప్పి అడిగారు. కాబట్టి వాళ్ళ కోసం మూడు రోజులు కేటాయించి ఏది ఏ కాంబినేషన్ కలిపితే బాగుంటుంది అనే ఉద్దేశంతో దయచేసి ఫుల్ వీడియోని చూసి తోటి రైతులను షేర్ చేయండి. ఒక నెల జనవరి ఐదు పది లోపల వరకు అయితే ఈ మనం చెప్పిన స్ప్రే సరిపోతుంది. సో బాయ్ అండి, ధన్యవాదాలు.